స్టార్ట్.
అందరికీ చెప్పడం ఏమనగా, మా పొలంలో వనిపెట్టకు సంబంధించిన పొలంలో ఓబులాపురం చెల్లపల్లె పోయే రహదారిలో మా పొలం ఉన్నది. ఈ పొలానికి నీళ్లు, వర్షపు నీరు వచ్చి కాలువలు లేక భూములు ఇరుపక్క కాలువలు లేక భూములన్నీ బీడు పైర్లన్నీ దెబ్బతిన్నాయి. పసుపు, పూల తోటలు, అరటి మొక్కలు నుంచి అరటి, పసుపు, ఎర్రగడ్డ, టమోటా అన్ని దెబ్బతిన్నాయి.
ఎర్రగడ్డ
ఈ వాటర్ పోయేదానికి మాకు ఏ పక్క రహదారిలో రాస్తా లేదు. దానివల్ల చుట్టూ రైతులందరూ మాకు నీళ్లు పోయి కూడా మట్టి రాళ్ళు రాదు వేసేసారు. కాబట్టి మాకు వినపతి గారు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, మాకు విఆర్ఓ గారు మా వినపతి విని మా కష్టాలు తీర్చాలని కోరుతున్నాము.
పాత రోజుల్లో రోడ్డు పుల్లుతాను చూడు, ఇప్పుడు రోడ్డు పెరిగింది, అది చూపించు. రోడ్డు పెరిగి పోతాను చూడు. ఇప్పుడు మా ప్రయత్నంగా మోటార్ స్టార్టర్ పెట్టుకొని నీళ్ళు వంక కొట్టుకుంటున్నాం.
రోడ్డు పెరిగి నీళ్లు పోతున్నాయి.
అది చెప్పు, అది చూపించు. వంక 3 హార్స్ మోటార్ పెట్టుకున్నాను, అది మోటార్ పెట్టి కొట్టుకుంటున్నా కూడా తీరడం లేదు ఈ సమస్య మాది.